బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఇటీవల కాలంలో Jayaprakash Narayana గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించినటువంటి నాడు నేడు కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. వైసీపీతో కూడా సాన్నిహిత్యంగా ఉంటున్నారు అనేటువంటి అభిప్రాయం వచ్చింది. రైట్
నేను ఒకనొక కార్యక్రమంలో పాలు పంచుకున్నాను. ఏమిటది? సహకార బ్యాంకు స్వర్ణోత్సవ సందర్భంగా. ఎందుకు పాలు పంచుకున్నాను? ఆ బ్యాంక్కి చాలా అధ్వాన స్థితిలో ఉండగా ఆ బ్యాంక్కి సారథ్యం వహించిన వాడిని నేను, ఆ బ్యాంకుని అగ్రస్థానం నిలబెట్టిన వాడిని నేను. ఆ గౌరవంతో ప్రేమతో నన్ను పిలిచారు. అదే వేదిక మీద ముఖ్యమంత్రి గారు ఉన్నారట. నేను వెళ్ళాక తెలిసింది, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రే, ప్రధానమంత్రి ప్రధానమంత్రే, ఒక పార్టీ నాయకుడు పార్టీ నాయకుడే, that's all. దానికి వాళ్ళేమో మాతో ఉన్నారని చెప్పుకున్నారు, వీళ్ళేమో మాకు వ్యతిరేకమైన అనుకున్నారు.
<laughs>
నేను ఎందుకు మళ్ళీ చెప్తున్నాను, అందరితో సత్సంబంధాలు ఉండటం వేరు, సిద్ధాంతాల ప్రాతిపదికన దేశ భవిష్యత్తు ఏ రకంగా బాగుంటుంది ఆలోచనతో మీరు వ్యూహాన్ని ప్రజల ముందు పెట్టి అమలు చేయడం వేరు. మనం ఏమనుకుంటున్నాం, మళ్ళీ చెప్తున్నాను, శత్రురాజులు అనుకుంటున్నాం మనం. ఆంధ్రప్రదేశ్లో ఈవేళ ప్రజాస్వామ్య రాజకీయం నడవట్లా, బస్తీ మే సవాల్ రాజకీయం నడుస్తోంది.
రైట్.
ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని కులం పేరుతోనో, ప్రాంతం పేరుతోనో, లేకపోతే వర్గం పేరుతోనో పెట్టి బూతులు తెచ్చుకుని ప్రజల్ని సిగపట్టు పట్టిస్తున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళు శుభ్రంగా వాళ్ళకేం పోయింది, వందల కోట్లు సంపాదిస్తున్నారు, అర్హత ఉన్నా లేకపోయినా. సామాన్యుల పేదరికం కొనసాగుతుంది, కానీ ప్రజల్ని మాత్రం మూఢుల్ని చేస్తున్నారు, ఉన్మాదుల్ని చేస్తున్నారు. నేను ఏనాటికి అలాంటి ఉన్మాదానికి వ్యతిరేకం. ఈ ఇన్నేళ్ళు ముప్పై ఏళ్ళు ప్రజాజీవనంలో బహిరంగంగా ఉన్నాను, అంతకుముందు ప్రభుత్వంలో పనిచేశాను. ఒక్కనాడైనా అదుపు తప్పైనా చూడండి. కాబట్టి ప్రజాస్వామ్యం నడిపే తీరు ఇది కాదు. ఏదో మన కర్మ కొద్దీ నేను ప్రజాస్వామ్యం అనుకుంటున్నాం, ఓటేస్తున్నాం, అరుస్తున్నాం తప్పితే ఇంకా లోతైన ప్రజాస్వామ్య స్పృహ కావాలి మన సమాజానికి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.